రైతుల సమస్యలపై విపక్షాలు రాజ్యసభలో రభస సృష్టించాయి. కనీస మద్దతు ధర సహా రైతులకు సంబంధించిన వివిధ అంశాలపై సభలో చర్చించాలని డిమాండ్ చేస్తూ ప్రతిపక్ష ఎంపీలు నిరసన తెలిపారు. రైతుల సమస్యలు, ఫెంజల్ తుఫాన్ వల్ల సంభవించిన నష్టం, అదాని సమస్య, యూపీలోని సంభాలింసపై చర్చించాలని ఐదుగురు ఎంపీలు నోటీసులు ఇచ్చారు. అయితే వీటిపై చర్చించడానికి చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ నిరాకరించారు. దీంతో పలువురు నేతలు వెల్లోకి దూసుకొచ్చి నినాదాలు చేశారు. ఎంపీల ఆందోళనల నేపథ్యంలో ధన్ఖడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తన కుర్చీ నుంచి లేచి నిలబడి ప్రతిపక్ష నేతలపై ఫైర్ అయ్యారు. ఈ నినాదాలు ముసలి కన్నీళ్లు ఇక్కడ పని చేయవని, దానివల్ల రైతుల ప్రయోజనాలు నెరవేరవని తెలిపారు. అయితే ఈ క్రమంలోనే రైతుల సమస్యలపై మాట్లాడాలని కాంగ్రెస్ నేత ప్రమోద్ తివారికి ధన్ఖడ్ అనుమతిచ్చారు. పంటలకు ఎంఎస్పీ నిర్ణయిస్తామని చెప్పిన ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదని ఆరోపించారు. ఎంఎస్పీకి చట్టపరమైన హామీని కల్పించాలని డిమాండ్ చేశారు. ఇటు ప్రభుత్వం తన వాగ్దానాలను నిలబెట్టుకోవాలని సూచించారు. మరికొందరు ఎంపీలు సైతం ఈ అంశంపై మాట్లాడాలని పట్టుబట్టుగా చైర్మన్ అనుమతించకపోవడంతో విపక్ష ఎంపీలు సభ నుంచి వాకౌట్ చేశారు.
Interest of the farmer is not served by sloganeering or crocodile tears. Maintain decorum. I know it. You are only politicizing it. You don't want a solution. No, you don't want solution. Nothing is going on before. Kisan is your last priority. Kisan is... One second. Listen to me. One second, one second, one second. Please, one second, one second, one second. Can you hear me? One second, one second. क्या हो रहा है? Take your seat. Please go to your seat. I'll tell you. I'll tell you right now. What is this? Please take your seat. I will be forced to name and make very strong comments. क्या हो रहा है? ये ड्रामा कर रहे हो, ये ड्रामा कर रहे हो। Drama, nothing else but drama. I don't want drama. No. Interest of the farmer is not.